మరుసటి రోజు ఉదయం లేసాం. మేము ముందు రోజు వరకు వైష్ణవిదేవి దర్శనం అయిపోయింది, రూమ్కి వచ్చాం, విశ్రాంతి తీసుకున్నాం. మరుసటి రోజు లేసి ప్యాక్ చేసుకున్నాం లగేజ్ అంతా. ఎందుకంటే ఆ రోజు ఈవినింగ్ మళ్ళా అంటే వెళ్ళేదేం లేదు, ఆ రోజు రెండు రెండు రాత్రులు అక్కడే స్టే చేసామన్నమాట. ఇంకా మళ్ళా జమ్మూలోకి వెళ్ళాలి, సిటీలోకి వెళ్ళిపోవాలి. అక్కడ ఆలయాలు చెప్పారు. మేము ఒక చోట బస్సు ఆపుతాం, అక్కడికి మీకు మినీ బస్సు వస్తుంది, మూడు బస్సులు వస్తాయి, మూడు బస్సుల్లో మీరు వెళ్ళిపోండి అని చెప్పారు. వెళ్ళాము. ఇక్కడే మాకు లాడ్జీ దగ్గరనే బ్రేక్ఫాస్ట్ పెట్టారు, తిని అందరం వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన చోట ఒక చోట బస్సులు ఆపారు, మళ్ళీ మాకు బస్సులు అరేంజ్ చేశారు. వెళ్ళాం బస్సుల్లో, చిన్న చిన్న బస్సుల్లో అంతా జమ్మూ యాత్ర మొత్తం అక్కడ ఏమేమి ఉన్నాయి చూసేవి అన్నీ చూసుకున్నాం. మళ్ళా భోజనం టయానికి మళ్ళీ మా బస్సు మెయిన్ బస్సు ఎక్కడ ఆపారో అక్కడికి వచ్చాము. వచ్చి అక్కడ భోంచేసాం. భోంచేసి మళ్ళా మేము తిరుగు ప్రయాణం, అంటే మళ్ళీ మేము రూమ్కి వచ్చేయాలి కదా, వైష్ణవిదేవి దగ్గర రూమ్లు ఇచ్చారు కదా, అక్కడికి మళ్ళా రూమ్లోకి వచ్చాం. వచ్చి ఇంకా మేము అక్కడ రాత్రి స్టే చేయాలి. అక్కడ కూడా బాగా బయట తిరిగేది ఉంది, షాపింగ్ చేసేవాళ్ళు షాపింగ్ చేశారు, కొనేవాళ్ళు కొంటున్నారు, కొంతమంది ఊరికే చూస్తున్నారు. ఇలా జమ్మూ వైష్ణోదేవి జమ్మూ సిటీ యొక్క యాత్ర మాకు కొనసాగిందండి. నేను మళ్ళా ఎపిసోడ్స్లో అమర్నాథ్ యాత్ర, ఇంకా మిగతా అన్నీ నేనేం చెప్పక్కర్లేదండి, ఎందుకంటే అందరికీ వీడియోస్ ఉన్నాయి, అందరూ చూస్తారు. కాకపోతే నా అనుభవాలు ఏంటిది అనేది నేను చెప్తూ ఉన్నాను. వైష్ణవిదేవి యాత్ర చాలా అద్భుతమైనది. అమ్మవారు అక్కడ ఉండి అనుగ్రహిస్తున్నారు భక్తుల్ని అండి. చాలా చాలా ఆనందకరమైనది. ఆ మధ్య మధ్యలో అందరికీ ఏదో ఒక హెల్త్ ఇష్యూ వచ్చినా ఎవరూ పట్టించుకోలేదు, యాత్రకు వచ్చాము. ఆ భగవంతుడు ఆ ఎనర్జీని ఇస్తాడండి. అంత లేనిది వాళ్ళు అక్కడ ఉండి అనుగ్రహించారు కదా. నిజంగా కూడా అటు ఉత్తరాదికి వెళుతూ ఉంటే అండి దేవభూమేమో అనిపించింది అది. ఆ పర్వతాలు, ఆ వాతావరణం, ఇంకా చాలా చాలా విశేషాలతో నేను మీ ముందుకు వస్తా. హిమాచల్ ప్రదేశ్కి వెళ్ళాము. అక్కడ బిఎస్ఎఫ్ జవాన్లు మాతో ఏం మాట్లాడారు, మాతో ఏం కలిశారు, ఇవన్నీ కూడా చాలా చాలా విశేషాలు అనేవి ఉన్నాయండి. ఒక చిన్న పొరపాటు, జమ్మూ వైష్ణవిదేవి రైల్వే స్టేషన్లో మేము అమర్నాథ్ ట్యాగ్ తీసుకోలేదండి. వైష్ణోదేవి యొక్క యాత్రా టికెట్ ఆ రైల్వే స్టేషన్లో ఇచ్చారు మాకు. మాకు శ్రీనగర్లో అమర్నాథ్ ట్యాగ్ దొరికిందండి. ఆ ఆ ఐడి కోసం వెళ్ళాం కదా, అక్కడ బిఎస్ఎఫ్ జవాన్లతో మా అనుభవాన్ని నేను మరొక్క వీడియోతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. మీరందరూ కూడా వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకండి. నేను మళ్ళీ ఏ యాత్ర చేస్తానో నేను ముందుగా మీకు రివీల్ చేస్తాను. ఎందుకంటే మొదటగా నాకు అమర్నాథ్ యాత్ర మానస సరోవరం ఉండింది. ఈ యాత్ర చేశాక ఇంకొన్ని యాత్రలు చేయాలన్న తలంపు, దానికి మా వారి యొక్క సపోర్టు తీసుకెళ్తాననటం, వీటన్నిటికీ కూడా నాంది పలికింది ఈ యొక్క యాత్ర అన్నమాట. చ అంటే పుణ్యక్షేత్రాలు అందరికీ ఆసక్తి ఉండదు, ఆసక్తితో పాటు ఆర్థిక సదుపాయం కూడా ఉండదు.
కానీ బాధపడక్కర్లేదండి. ఇప్పుడు నా వీడియోస్ చూడండి, కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. మీరు అక్కడ దర్శనం చేసినట్లే. భగవంతుడు అందరినీ అనుగ్రహిస్తారండి, ఎక్కడున్నా ఏ ప్రదేశంలో ఉన్నా. అంటే ప్రతి అణువణువున భగవంతుడు ఉన్నాడు కదండి. కాకపోతే కళ్ళతో చూసాం కాబట్టి అదొక ఆనందం అనిపిస్తుంది. అలా అని ఎవరిని నేను బాధ పెట్టట్లేదండి. ఇలా నా అమర్ని అమర్నాథ్ యాత్ర కొనసాగుతూ ఉంది. ఇంకా విశేషాలతో ఇంకొన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను.